We see in the Bible there is a young boy about seventeen years,
బైబిల్లో చూసినట్లయితే పదిహేడు సంవత్సరాల యవనస్తుడిని మనం చూస్తూ ఉంటాము.
and his name was Jeremiah.
అతని పేరు యిర్మీయా.
Where God was calling him.
దేవుడు అతన్ని పిలిచినప్పుడు
See, first chapter of Jeremiah,
ఒకసారి చూద్దాము. యిర్మీయా మొదటి అధ్యాయము నాలుగో వచనము.
fourth verse.
యెహోవా వాక్కు నాకు ప్రత్యక్షమై ఈలాగు సెలవిచ్చెను, గర్భములో నేను నిన్ను రూపింపక మునుపే నిన్ను ఎరిగి తిని, నీవు గర్భము నుండి బయలుపడక మునుపే నేను నిన్ను ప్రతిష్ఠించి తిని.
Yeah, you must know that God knew you before you were born.
మీరు జన్మింపక మునుపే దేవునికి మీరు తెలుసు అన్న విషయం మీరు గ్రహించాలి.
Before you came out of your mother's womb, He knew you.
మీ తల్లి గర్భం నుండి నువ్వు రాక మునిపే ఆయన నిన్ను ఎరిగి ఉన్నాడు.
Yeah, such a powerful God.
అంత శక్తిమంతుడైన దేవుడు.
And this young boy,
మరి ఈ యవనస్తుడు
yeah, what would he think?
అతను ఏమని తలస్తూ ఉన్నాడు?
Because he was young,
అతను యవనస్తుడు గనక అతని తలంపులు ఏ రీతిగా ఉంటాయి?
what will be his thoughts? Oh, I am young.
నేను యవనస్తుడను కదా, చిన్నవాడను కదా,
I yeah, cannot do anything.
నేను ఏది చెయ్యలేను,
I am not fit for this work.
నేను ఈ కార్యం చేయడానికి అంత యోగ్యుడను కాదు.
So like that, their aims and thoughts will be in their own attitude.
ఆ రీతిగా వారి ఆశయాలు, వారి తలంపులు వారి వ్యక్తిత్వాన్ని బట్టి సహజ సిద్ధంగా ఉంటాయి.
God's work I cannot do. You,
దేవుని పని నేను మాత్రం చేయలేను.
in this ground, at this time, if God calls you, what is your response?
మరి ఈ స్థలంలో ఇక్కడ ఉన్న మీలో ఈ దినము దేవుడు మిమ్మల్ని పిలిచినట్లయితే మీ స్పందన ఏ రీతిగా ఉంటుంది?
Some young girls are there.
కొంతమంది యవనస్తురాలు ఇక్కడ ఉన్నారు,
So some are, they are afraid.
కొంతమంది భయపడుతూ ఉన్నారు.
Babu, I can't do God's work.
అమ్మో బాబోయ్, నేను దేవుని పని చేయలేను.
Here, God's mind was on Jeremiah.
ఇక్కడ దేవుని మనసు యిర్మీయా మీద ఉన్నది.
God, God knew that he was a young boy,
దేవునికి తెలుసు అతను యవనస్తుడే, చిన్నవాడే అని.
but his mind was on him.
అయినప్పటికీ దేవుని మనసు అతని పైన ఉంది.
God's mind is on your life.
దేవుని మనసు నీ జీవితం మీద ఉన్నది.
What will be your response?
మరి నీ స్పందన ఏ రీతిగా ఉండబోతుంది?
Many people, they, they think, I am not the person.
చాలామంది నేను కాదు ఆ వ్యక్తిని అనుకుంటారు.
So how many are thinking like that?
ఎంతమంది అలాగా అనుకుంటున్నారు?
I am immature.
నేను అంతగా ఎదిగిన వాడను కాదు, నాకు అనుభవం లేదు,
I am not experienced. I am not so religious.
నేను అంత భక్తిపరుడను కాదు.
God's work means some of you tremble.
దేవుని పని అనగానే మీలో కొంతమంది చాలా భయపడిపోతూ వణికిపోతూ ఉంటారు.
One, why not you think in other way?
ఎందుకు మరో రీతిగా ఆలోచించకూడదు?
I am ready to yield to the Spirit of God.
నేను దేవుని ఆత్మకు అనుగుణంగా పని చేయడానికి సిద్ధంగా ఉన్నాను.
In the December month, we saw Mary.
మరి ఆ డిసెంబర్ మాసం అంతట్లో కూడా వర్తమానాల్లో మనం మేరీని గురించి తలంచాము.
When the angel announced the news that she will be conceived and get a boy,
దేవదు దేవదూత వచ్చి నీవు కుమారుని కందువు అన్న వర్తమానం చెప్పినప్పుడు
what thoughts will enter into her?
మరి ఆమెలోనికి ఎలాంటి తలంపులు వచ్చుంటాయి?
Oh, what will others think of me?
ఇతరులు నా గూర్చి ఏమనుకుంటారో,
They will think of me that I was a bad girl.
నేను ఒక చెడ్డ వ్యక్తిని అని తలస్తారు కదా,
Yeah, how can I bear, bear this pregnancy?
ఈ గర్భమును గూర్చినటువంటి విషయాలను నేను ఎలా భరించగలను?
But she was not like that.
కానీ ఆమె అలా లేదు.
She was humble.
ఆమె దీనురాలుగా ఉంది.
She accepted.
ఆమె అంగీకరించింది.
She had that mind.
ఆమెకు అట్టి మనసుంది.
But what mind you have?
మరి నీ మనసు ఎలాగుంది?
Yeah, I cannot do. That's all your mind.
నేను చే నేను చేయలేను అనేదే నీ మనసు.
This may not be for me.
ఇది నా గూర్చి కాదు,
Yeah, even this message is not for me.
ఈ వర్తమానం కూడా నా గూర్చి కాదు.
God doesn't call me. Even if He calls me, I cannot obey.
దేవుడు నన్ను పిలువడు, పిలిచినా కూడా నేను విధేయత చూయించను.
Yeah, what is your mind? Your mind may be a proud mind.
మరి నీ మనసు గర్వంతో నిండినదిగా ఉంది.
I cannot submit myself to God.
నన్ను నేను దేవునికి అప్పజెప్పుకోలేను, సమర్పించుకోలేను.
I cannot be useful for the work of God.
దేవుని పనికి నేను ఉపయోగపడలేను.
God's work means big, big people, prophets, they, holy people, they must do.
దేవుని పని అన దేవుని పని అనగానే పెద్ద పెద్దవారు, గొప్ప గొప్ప వారు వారు చెయ్యాలి, అంతేగాని నేను కాదు.
And not me. But here God called him.
ఇక్కడ దేవుడు అతన్ని పిలుస్తూ ఉన్నాడు.
Fourth verse of first chapter.
నాలుగో వచనము, యెహోవా వాక్కు నాకు ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను, గర్భములో నేను నిన్ను రూపింపక మునిపే నిన్ను ఎరిగి తిని, నీవు గర్భము నుండి బయలుపడక మునుపే నేను నిన్ను ప్రతిష్ఠించి తిని, జనములకు ప్రవక్తగా నిన్ను నియమించి తిని.
Yeah. Yeah, he ordained him even when he was in his mother's womb.
తల్లి గర్భంలో ఉన్నప్పుడే ఆయన నియమించాడు, ఆయన ఎన్నుకున్నాడు అతన్ని
He chose him for God's work
దేవుని పని నిమిత్తమై
as a prophet.
ఒక ప్రవక్తగా నియమించుకున్నాడు.
And fifth verse,
ఐదో వచనం, జనములకు ప్రవక్తగా నిన్ను నియమించి తిని, అందుకు అయ్యో ప్రభువగు యెహోవా చిత్తగించుము, నేను బాలుడనే.
prophet to the nations.
నిన్ను జనములకు ప్రవక్తగా నియమించి తిని,
Fifth verse, I have sanctified thee and ordained thee as a prophet.
నే నేను నిన్ను ప్రతిష్ఠించి తిని, జనములకు ప్రవక్తగా నిన్ను నియమించి తిని.
He may be thinking, not I, but some other people who are fit for this work, they must be called, but not I.
అతను ఒకవేళ తలంచి ఉండవచ్చు, నేను కాదు కానీ మరి ఎందరో దానికి యోగ్యులుగా ఉండేవారే ఆ పనికి,
I am not fit for this task.
ఈ పని నిమిత్తము నేను సరిపోయేవాడను కాదు.
Yeah, yeah, what he responded, sixth verse.
ఆరో వచనంలో అతను స్పందిస్తా ఉన్నాడు ఎలాగా,
Lord, I am a child. Sixth verse.
అయ్యో ప్రభువగు యెహోవా, చిత్తగించుము, నేను బాలుడనే, మాటలాడుటకు నాకు శక్తి చాలదు.
I cannot speak. They want to give some knowledge to God.
వీరు దేవునికే కొంత జ్ఞానం నేర్పించాలనుకునేవారు.
There, that is not humility.
అది దీనత్వం కాదు,
That's your pride.
అది కేవలం నీ గర్వమే.
When God says He knows everything,
దేవుడు ఏదైనా చెప్తున్నాడు అన్నప్పుడు ఆయన అన్నీ తెలిసే చెప్తాడు.
your faith comes from humility.
విశ్వాసం అనేది దీనత్వం నుండి వస్తుంది.
You always underthink about you.
నీవు అన్ని వేళలా నీ గూర్చి తక్కువగా తలస్తూ ఉంటావు.
And God was rebuking him.
దేవుడు అతన్ని గద్దిస్తూ ఉన్నాడు.
Seventh verse.
ఏడో వచనం,
Do not say, I am young.
నేను బాలుడననవద్దు.
What will you say?
మరి నీవేమని చెప్తావు?
I am not ready.
నేను సిద్ధంగా లేను, నేను ఈ పని జరిగించుటకు నేను చిన్నవాడను, అది అసాధ్యము.
I, I am too young to take up the task. It is impossible. That is your mind.
అది నీ మనసు.
Yeah, impossible, impossible, everything is impossible.
అసాధ్యము, అసాధ్యము, సమస్తము అసాధ్యమే.
Why are you thinking like that?
ఎందుకు ఆ రీతిగా తలస్తూ ఉన్నావు?
It's because of your heart.
అది కేవలం నీ హృదయ పరిస్థితిని బట్టి.
Your heart is not an enlarged heart.
నీ హృదయము విశాలపరచబడి లేదు.
Even then God wants you now.
అయినప్పటికీ దేవుడు నిన్ను కోరుకుంటున్నాడు. ఈ సమయంలో ఆయన ఏదో కార్యం చేయాలనుకుంటున్నాడు.
He wants to do something. He may be calling you for some other purpose. May, may not be a preacher or a prophet.
ఒకవేళ బోధకునిగానే కాదు, ప్రవక్తగానే కాదు, కానీ మరి ఏదో ఉద్దేశం నిమిత్తమై నిన్ను పిలుచుకుంటున్నాడేమో.
Uh, two old ladies, they used to meet together some time back. Two old ladies,
ఇద్దరు వృద్ధులు,
they were praying,
ఆ ఇద్దరు స్త్రీలు ప్రార్థించుకుంటున్నారు.
Lord, send Moody to our town.
ఇద్దరు వృద్ధ స్త్రీలు ప్రార్థించుకుంటూ ఉన్నారు, ప్రభువా మూడి గారిని పంపించండి.
They were praying and praying and praying
వారు ఆ రీతిగా ప్రార్థిస్తూ ఉన్నప్పుడు, విశ్వాసంతో ప్రార్థించినప్పుడు,
with faith. We do not know how you will send.
ఏ రీతిగా మీరు పంపిస్తారో మాకు తెలీదు.
Organizers, they do these things, but these, these, yeah, these old ladies, they are not organizers.
నిర్వహించేవారు వేరుగా ఉండి ఎన్నో విషయాలు నిర్వహిస్తూ ఉంటారు. అయితే ఇద్దరు స్త్రీలు నిర్వహించేవారు కాదు, కానీ
They, they collect so much money from others and organize these meetings.
ఆ నిర్వహించేవారు ఎంతో ధనమును ఆయా వ్యక్తుల నుంచి సేకరించి ఆ కూటములను ఏర్పాటు చేస్తూ ఉంటారు.
One day suddenly, Moody came to that town. His original train had some complaint.
మరి ఆయన నిజంగా ఆయన తీసుకొని వెళ్ళవలసిన ప్రయాణం అవ్వాల్సిన ట్రైన్ అనేది కొంత సమస్యతో ఉండి ఉన్నది.
His journey was stopped at a, at a particular place.
అందు నిమిత్తము ఆ ఒక స్థలంలో అతని ప్రయాణం ఆగిపోయింది.
He had to go to a house.
అతను ఒక ఇంటికి వెళ్ళవలసి ఉండే.
And there, these two old people were there.
అక్కడ ఈ ఇద్దరు స్త్రీలు ఉన్నారు.
When, when they heard about Moody came,
మరి వారిద్దరు కూడా మూడి గారు అక్కడికి వచ్చారని విన్నప్పుడు
immediately they ran to him. This is the time, please speak to us in this meeting.
వెంటనే వారిద్దరు
We, we, we will arrange a meeting and please speak.
వెంటనే వారిద్దరు వెళ్ళి ఇదే సమయము కనుక వారిని అడుగుదామని చెప్పి మేము కూటమి ఏర్పాటు చేస్తాము, మీరు మా అందరితో మాట్లాడండి అని చెప్పారు.
What a great thing it is.
ఎంత గొప్ప సంగతి అది.
For that only they were praying.
దాని నిమిత్తమే వారు ప్రార్థిస్తూ ఉన్నారు. ఆ స్త్రీలు
We must have a meeting with Moody.
Moody గారితో కూటమి ఏర్పాటు చేయబడాలి.
That's what happened really.
నిజముగా జరిగింది అదే.
Such a wonderful thing can have with you also.
అంత గొప్ప అద్భుత కార్యాలు నీ విషయంలో కూడా జరుగుతాయి.
Many times God does such things.
దేవుడు ఎన్నో మార్లు అలాంటి కార్యములు చేస్తారు.
What are you praying?
మరి నీవేం ప్రార్థిస్తున్నావు?
If you are from this village,
ఒకవేళ నీవు ఈ గ్రామస్తుడవైతే నీ ప్రార్థన ఏంటి?
how, what is your prayer? Are you praying that this whole village must be saved?
ఈ గ్రామమంతా కూడా రక్షింపబడాలి అని నువ్వు ప్రార్థిస్తున్నావా?
The young people of this village must be saved?
ఈ గ్రామంలో ఉన్న యవనస్తులు రక్షింపబడాలి,
And the children must be saved?
పిల్లలు రక్షింపబడాలి.
What is your prayer?
మరి నీ ప్రార్థన ఏంటి?
If your prayer is right,
నీ ప్రార్థన సరి అయినదైతే దేవుడు నిశ్చయంగా ఆ కార్యం చేస్తారు.
God will certainly do that. When Angel Gabriel told about that news,
Gabriel దూత ఆ సువర్తమానం తెలిపినప్పుడు
she accepted it.
Mariya అంగీకరించింది.
Here is thy handmaid.
ఇక్కడ నీ దాసురాలను అంటుంది.
That's how he responded.
ఆ రీతిగా ఆమె స్పందించింది.
And what will be your response?
మరి నీ స్పందన ఏ రీతిగా ఉంటుంది?
She was so humble enough.
ఆమె ఎంతో దీనురాలిగా ఉంది.
Immediately she responded.
వెంటనే ఆమె స్పందించింది.
And how your heart must be. God, God is going to do some great thing in your life.
మరి నీ హృదయం ఎలాగుండాలి? దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యము చేయబోతున్నాడు.